Welcome to T V triple nine news. Alwai Tadvai Kannai గూడెంలో కస్తూర్బా గాంధీ పాఠశాల నూతన భవనాలు ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి doctor Seethakka.
All the best. ఎందుకంటే మీ అందరికి కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తా ఉన్నాం. క్రమశిక్షణ లేదనడానికి ఇక్కడ ఇక్కడ కలెక్టర్ మాట్లాడుతున్నారు, నేను వచ్చింది. మీ పిల్లలు
శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారికి వేదిక స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటోంది సాదరంగా. మేడం స్వాగతం, సుస్వాగతం. అలాగే స్వాగత సుమాంజలి తెలియజేసి.
వేస్టేజ్ బాగా తీసుకో. దీని మీద క్లిక్ చేసుకోండి. ఇట్లా ఎంత క్లియర్ అయింది చూసినా? కత్ర వద్దు. తీసుకోండి తీసుకోండి. మేడం, ఎంపీఓ మేడం, మేడం थोड़ा సార్ సార్ ప్లీజ్ ఆగండి సార్. ఓకే.
నాన్న వాళ్ళని గౌరవించాలి. ఏ మేము బాగా చదువుకున్నాం, మా అమ్మ నాన్నకు అక్షరాస్యత వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళకెందుకులే అంటే వాళ్ళు మిమ్మల్ని అన్నందుకు మనల్ని అన్నందుకు బాధపడతారు. అయ్యో నేను ఇట్లాంటి బిడ్డ నాకు అన్నది అనేది. కాబట్టి మంచి విలువలు నేర్చుకోండి. ఈ కాంపిటీషన్ యుగంలో చాలా నేర్చుకోవాలి. ఈ మన తరగతి గదులలో వచ్చిన స్టడీ మాత్రమే సరిపోదు ఈ రోజులలో ఎదగాలంటే. బయట ప్రపంచం ఇవాళ ఒక ఊర్లో ఉండి మన ప్రపంచాన్ని నేర్చుకునే, ప్రపంచాన్ని తెలుసుకునే టెక్నాలజీ వచ్చింది. కాబట్టి ఆ టెక్నాలజీ మన కస్తూరిబా స్కూళ్ళలో కూడా ఇంప్లిమెంటేషన్ జరగాలి. మన టీచర్స్ కూడా, ప్రతి టీచర్ ఒక స్టూడెంట్.
తను చదువుకొని తను చూసి ప్రిపేర్ అయ్యి అప్పుడు వచ్చి ఇక్కడ టీచర్గా వ్యవహరించాలి. కానీ తను కూడా నేర్చుకోవాలి. మనకు తెలిసింది ఇంత ఆవగింజంతలో కూడా అంతా ఉంటుంది. ప్రపంచం చాలా పెద్దది. కొత్త కొత్త రూపంలో ప్రశ్నలు ఎదురవుతాయి, కొత్త కొత్త రూపంలో సమస్యలు ఎదురవుతాయి. వాటన్నింటినీ ఎదిరించే ధైర్యం నేర్చుకోవాలి, ధైర్యాన్ని తెచ్చుకోవాలి, తెలుసుకునే జ్ఞానం మనకు ఉండాలి, ఆ ఓర్పు పట్టుదల ఉండాలి జ్ఞానాన్ని నేర్చుకునేది. కాబట్టి అందరూ కూడా జ్ఞాన సరస్వతులు కావాలి అంటే నేర్చుకునే ఓపిక ఉండాలి, తెలుసుకునే నేర్పు ఉండాలి. నాకు ఏం తెలియదు అనే కాడి నుంచే స్టార్ట్ కావాలి. నాకు అన్నీ తెలుసు అనుకుంటే నీకు ఏమీ తెలియదు అన్నట్టు. కాబట్టి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ మీకు వందకు వంద మార్కులు రాని, ఇంకా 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 నేర్చుకోవాలి. జనరల్ నాలెడ్జ్ రావాలి, సమాజాన్ని చదవడం నేర్చుకోవాలి, సమాజంలో ఉండే ఇబ్బందులు తెలుసుకోవాలి. అప్పుడప్పుడు ఏమంటారు కేస్ స్టడీస్ లాగా మన ఊర్లో చల్వాయిలో ఇక్కడ ఒక ఇక్కడ పోచమ్మ గడ్డ ఉంది, అక్కడ ఏం ఎలాంటి సమస్యలు ఉన్నాయి, సండే రోజు మీరు అట్లా మీరు అవుట్ పోయినప్పుడు అట్లాంటి, లేదా ఇటు లోపల కొన్ని అడవి గ్రామాలు ఉంటాయి, లేదా ఇక్కడ దళిత వాడలు ఉంటాయి, లేకుంటే ఒక బీసీ బీసీ ఏ వాడలో ఎట్లాంటివి ఉంటాయని కూడా ఒక స్టడీ రూపంలో మీరు వాళ్ళకు ఒక సబ్జెక్ట్ ఇవ్వాలి టీచర్స్. ఇక్కడ విత్ ఇన్ మన ప్రెమిసెస్ లోనే, మన దగ్గర సరౌండింగ్స్ లో దాంతో కూడా జీవితము, మనుషులు, వారి అవసరాలు, వారి కష్టాలు, వారి ఇబ్బందులు ఏంటి అని కూడా తెలుస్తాయి. కాబట్టి నేను అనే చెప్పే కస్తూరి కస్తూరిబా హాస్టల్స్ కూడా తయారు కావాలని కోరుతా ఉన్నాను. ఇది ఒక మంచి ఆపర్చునిటీ టు స్టూడెంట్స్. ఇక్కడ ఎవరైతే హాస్టల్స్ లో చదువుతున్నారో ఒక గొప్ప కల్చర్ వస్తుంది. ఒకరితో ఒకరం కలిసి జీవించే గొప్ప ఆ సంస్కృతి, సాంప్రదాయాలు, పద్ధతులు, అంటే ఒకరినొకరు రెస్పెక్ట్ చేసుకోవడం, గౌరవించుకోవడం, ప్రేమను పంచుకోవడం అనేది ఇంత వందల మంది, ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఉన్నారు అంటే ఒక ఇంట్లో మన ఇంట్లో అమ్మ, నాన్న, తమ్ముడు, అన్న లేదా చెల్లె, అక్క, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఉంటారు, లేదా ఆరుగురు, ఏడుగురు ఉంటారు. హైయెస్ట్ బిగ్ ఫ్యామిలీ అంటే ఒక టెన్ మెంబర్స్. కానీ two hundred members students, other extraordinary ఒక టెన్ మెంబర్స్ టీచర్స్, ఇంతమందితో కలిసి జీవించడం అనేది ఒక చాలా గొప్ప విషయం. ఎందుకంటుందంటే నీ తెలివి ఇంకొకరికి వస్తుంది, నువ్వు నేర్చుకున్న జ్ఞానం ఇంకొకరితో మాట్లాడవచ్చు, ఒకరికొకరు షేర్ చేసుకుంటాం, కష్టాలను పంచుకుంటాం, సంతోషాలను పంచుకుంటాం. మనం తెలుసుకున్న జ్ఞానాన్ని కూడా నేను పలానా బుక్లో చదివినా అని చెప్పుకోవచ్చు. నేను పలానా ఊరికి వెళ్ళినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఉండే అంటే అనుభవం కూడా వందల మందిలో మనకు ఒక పది మందికి తెలిసిన అనుభవాన్ని వంద మందికి కూడా షేర్ చేసుకోవచ్చు. అట్లా ఒకరి నుంచి ఒకరి జ్ఞానం పంచుకుంటాం, ఒకరి నుంచి ఒకరం గౌరవించుకోవడం, ప్రేమలు పంచుకోవడం, అభిమానించుకోవడం, రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, ఇవన్నిటి కూడా ఒక గొప్ప కల్చర్ ఇవాళ ఇచ్చేది హాస్టల్ జీవితం. నేను కూడా హాస్టల్ జీవితం నుంచే వచ్చాను. హాస్టల్ జీవితం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా మరి మనం పోయి మేము ఒక రూమ్లో ఉంటాం, మూగగా ఉంటాం అన్న కాదు. ఈ హాస్టల్ అంటేనే అందరినీ ఆనందంగా ఉంచడం ఈ యొక్క లక్ష్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి, చదువుతో పాటు సంస్కారం నేర్చుకోవాలి, ప్రజల్ని ప్రేమించడం తెలుసుకోవాలి, ఇతరులను గౌరవించడం నేర్చుకోవాలి. మార్కులు వందకు వంద సాధించి కనీసం టీచర్ వస్తే లేచి నమస్కారం పెట్టే సంస్కారం లేదనుకో, మీ మార్కులు వేస్ట్, మీ స్టడీ వేస్ట్. మీరు ఎంత గొప్ప వాళ్ళైనా మిమ్మల్ని ఎవరు గౌరవించరు, మిమ్మల్ని ఎవరు రెస్పెక్ట్ చేయరు. రెస్పెక్ట్ అనేది ఇస్తే మళ్ళీ వస్తుంది మనకి, అవునా కదా? అది నేర్చుకున్నప్పుడు మేము గొప్పలం అని అంటే ఆ గొప్ప గొప్పతనం అందరికి ఉపయోగపడాలి. ఆ మీ యొక్క గొప్ప క్వాలిటీస్ అందరూ మిమ్మల్ని రెస్పెక్ట్ చేయాలంటే మీరు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవించాలి. కాబట్టి మనం ఇవాళ స్కూళ్ళలో పోతే హలో మేడం, హాయ్ మేడం, ఈ హాయ్ సార్ అడగండి నమస్కారం అంటారు. ఇది మన సంస్కారం, అవునా కాదా? హాయ్ హాయ్ హలో అనేది ఎవరితో అనాలి? ఈక్వల్.